లోనూ కూడా రైతుకు ప్రతి అంశంలోనూ రైతును చేయి పట్టుకొని నడిపిస్తూ ఆర్బీకే పరిధిలో తోడుగా ఉంటూ continuous monitoring of agricultural price and produce ద్వారా ఆర్బీకేల పరిధిలో ఏ రైతుకు కూడా రేటు తగ్గిన పరిస్థితి ఎక్కడా కూడా రాకుండా మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేస్తూ కొనుగోలు చేస్తూ రైతును ఆదుకుంటూ నిలబెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సెంట్రల్ గవర్నమెంట్ అవార్డ్స్ ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం బనానా బనానా కల్టివేషన్కు సంబంధించి ఏకంగా ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా అవార్డులు పొందినాం. బనానా ఎక్స్పోర్ట్ ప్రమోష ప్రమోషన్ అవార్డు రెండు వేల ఇరవై, the best state in banana award రెండు వేల ఇరవై రెండు వంటి అవార్డులు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు పొందింది. N C R B, I C A R, National Research Centre for Banana, N C R B and Association of Banana Ex Banana Exporters of award, ఇటువంటి సంస్థలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గొప్పగా చూస్తూ అవార్డులు ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు పరిస్థితులు ఇది. నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితి చూడాల్సి వస్తుందని చెప్పి ఏ పొద్దు కూడా అనుకోలే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది. ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు, వెంటనే చేసేస్తాము, వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు,
రోజు టీవీలో ఉంటాడు సార్ ఏడు గంటలకల్లా, తొమ్మిది గంటలకల్లా ఇవే చెప్తా అంటారు.
వెంటనే అదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
హెక్టార్కి యాభై వేల రూపాయలు,
హెక్టార్కి యాభై వేలు అన్నాడు. దాని ముందు
పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు ప్రొక్యూర్మెంట్.
దాని దాని ముందు దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ఒక్క రూపాయి
ఒక్క రూపాయి కూడా.
అసలు ఓపెన్ చేయలేదు, కౌంటర్ ఓపెన్ చేయలేదు.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో
నెయ్యి అంటాడు, ఏదో దొంగ లడ్డు నెయ్యి అంటాడు, ప్రజల్ని మబ్బు మబ్బు పెడతాడు.
ఏదో గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ డంక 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 టాపిక్లు దాంట్లో డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఈ రైతులంతా మళ్ళీ రైతులు రైతుల బతుకులు మళ్ళీ బస్ స్టాండే. పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే, వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే. అసలు ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్ముని వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం.
భజన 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 భజన.
జిల్లా సీఎం వచ్చి కూడా పెట్టాడు, అది చెప్పి
నిజంగా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ ఈ డిసెంబర్కి వస్తే ఎని ఎనిమిది క్వార్టర్స్ ఇవ్వ ఫీజులు ఫీజులు కూడా ఇవ్వాల. ఎనిమిది ఇంటూ ఒక్కొక్క క్వార్టర్కు ఏడు వందల కోట్లు అంటే ఎనిమిది ఇంటూ ఏడు అంటే ఐదు వేల ఆరు వందల కోట్లు. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు. దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, మరో రెండు వేల మరో మరో రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన బకాయిలు. ప్రతి ఏప్రిల్ ప్రతి April two thousand twenty four April two thousand twenty ఫైవ్లో ఇవ్వాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా ఆరు వేల చిల్లర కోట్ల రూపాయలు. పట్టించుకునే నాతుడు లేడు. రైతుల పరిస్థితి చూస్తే ఇట్టుంది. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్క చెల్లెమ్మల పరిస్థితి చూస్తే, ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది. ఏమన్నాడు ఇట్లా పద్దెనిమిది ఏళ్ళ నుండి నా అక్క చెమ్మ అక్క చెల్లెమ్మ చూసి ఏమన్నాడు?
నెలకు పదిహేను వందలు ఇచ్చాను.
ఏమన్నాడు? నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు కనుక,
నెలకు పదిహేను వందలు, నెలకు పదిహేను వందలు
నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు బాకీ.
బాకీ ఉన్నాడు. బాండ్ బాండ్ రాసుకున్నాడు సార్, బాండ్ రాసుకున్నాడు.
మన ఆ పిల్ల నువ్వు రా, నీ పేరేం పేరు? ఇటు శివశంకర్ రెడ్డి కనపడినాడు అనుకో, ఏమన్నాడు? నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానని నిరుద్యోగ వృత్తి అన్నాడు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ, రెండేళ్ళు అయిపోయింది. డెబ్బై రెండు వేలు ఈ పిల్లోనికి బాకీ,
బాకీ బాండ్ రాస్తున్నాడు సార్.
ఈ పిల్లోనికి బాకీ డెబ్బై రెండు వేలు. పరిస్థితి అంతే. ఆ ఆ చెల్లెమ్మకు బాకీ ముప్పై ఆరు వేలు, ఆమె పరిస్థితి అంతే. ఈమెకు ముప్పై ఆరు వేలు, నెల పద్దెనిమిది వందలు ఇస్తానన్నాడు, నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రెండేళ్ళు కలిపితే బాకీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు. పదహైదు వేలు కాస్త పదమూడు వేలు అన్నాడు. పదమూడు వేలు కాస్త చూస్తే చీర చూస్తే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు. అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలు కట్ చేసి.
కొత్త కోత పింఛన్లు సార్, పింఛన్లు
పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి అరవై ఆరు లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తూ ఉంటే ఈరోజు అరవై ఒక్క లక్షకు పడిపోయినాయి. తీసేసినారు. అంటే ఐదు లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఐదు లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు. సో ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా. మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తాడు, శనికాయలకి బెల్లాలకు. మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు, గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయము కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తూ ఉన్నాడు. మద్యం నుంచి మొదలు పెడితే మద్యము, ఇసుక, మట్టి, క్వాడ్స్, సిలికా ఏదైనా చెప్పండి, రాజధాని భూముల దగ్గర నుంచి ఏకంగా రాష్ట్రంలో భూముల అమ్మకం దగ్గర నుంచి శనికాయలకు బెల్లాలకు అమ్మడం దగ్గర నుంచి అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి పదివేల రూపాయలు చొప్పున కాంట్రాక్ట్లు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఆయన ఎల్లో గ్యాంగు అందరూ వాళ్ళే దోచుకునేది పంచుకునే దానికి, దీనికే వాళ్ళకి సమయం సరిపోవడంలా. రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు, మేలుకోకపోతే వీళ్ళందరి తరపున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది. దేవుడు మొట్టికాయలేస్తాడు, ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా.
ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నా ఫిఫ్టీ పర్సెంట్ మందికి రావడం లేదు సార్.
వ్యవసాయం వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అని వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అని ప్రతిసారి చంద్రబాబు అంటున్నాడు.
ఎవరికి కంప్లైంట్ చేయాలో అర్థం కావడం లేదు.
చంద్రబాబు అన్న ఇనుప ముక్కలు తినే బతున్నాడా? ఆ మాట ఎవరు అడిగింది సార్. ఒక ఒక రైతు అడుగుతా నేను.
నువ్వే చెప్పు. మా మా దామోదర అడుగుతున్నాడు వ్యవసాయం దండ చెప్పు ఏమన్నాడు?
అయ్యా చంద్రబాబు నాయుడు, వ్యవసాయం దండగా వ్యవసాయం దండగా అంటున్నావు కదా, నువ్వేమన్నా ఇనుప ముక్కలు తిని బతుకుతున్నావా చెప్పు. ఒక్కటే మాటే. నువ్వు దీని రైతు రైతు పండికు అదే రైతు ఒక్కసారి కన్యారు చేసి పంట పెట్టుకోకుంటే మీరందరూ ఏం తిని బతారు రాష్ట్ర దేశ ప్రజలు చెప్పండి.
రైతు పండి పోతావు. వరి వేయద్దంటాడు.
రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయానికి మీరు దేశానికి రక్షణ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో రైతు కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలని కోరుతున్నాం మేము. ఇప్పుడు పాలకా నుంచి పసిపిల్లోళ్ళ పాలకా నుంచి రైతు మీద ఆధారపడి బతకాల్సిందే.
పాలు పాలు కానుంచి.
అట్లాంటి రైతులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ?
దిగిపోయే టైం వచ్చింది.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the live లబ్ధిదారులకు రావడం.